అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగి ఏడాది పూర్తయిన సందర్భంగా సిద్దిపేటలో వార్షికోత్సవం నిర్వహిస్తున్నామని నిర్వాహకులు గరిపల్లి లక్ష్మీనారాయణ తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సుభాష్ రోడ్ శివం కాంప్లెక్స్ ఎదురుగా ఈ నెల 22న అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ వార్షికోత్సవంలో భాగంగా సీతారామచంద్ర స్వామి కళ్యాణం నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపడుతున్నామన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. స్వామివారి కళ్యాణంలో సిద్దిపేట పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
జై శ్రీరామ్. తేదీ 22/1/2025 బుధవారం రోజున సుభాష్ రోడ్ శివ కాంప్లెక్స్ ఎదురుగా అయోధ్య బాలరాముని ప్రతిష్ట సందర్భంగా ఒక సంవత్సరం అయిన సందర్భంగా దాన్ని పురస్కరించుకొని 22/1/2025 బుధవారం రోజున ప్రథమ వార్షికోత్సవము జరపతలిచినాము. ఆ రోజున శ్రీ సీతారాముల వారి కళ్యాణము జరుపుతున్నాము. అట్టి కార్యక్రమాన్ని దీప్తి నాగరాజు కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో మరియు శివ కాంప్లెక్స్ సముదాయంతో దుకాణ సముదాయ ఆధ్వర్యంలో జరుగుతున్న శ్రీరాముల వారి సెట్టింగును తిలకించి అన్నప్రసాదాన్ని స్వీకరించి ఆ సీతారాముల అనుగ్రహము పొందగలరని మా యొక్క మనవి.
జై శ్రీరామ్. తేదీ 22/1/2025 బుధవారం రోజున అయోధ్యలోని బాలరాముని ప్రతిష్ట జరిగి ఒక సంవత్సరం అయిన సందర్భంగా సిద్దిపేట సుభాష్ రోడ్లో సీతారామ కళ్యాణం జరపడానికి నిశ్చయించినాము. ఇట్టి కార్యక్రమము 39వ వార్డు కౌన్సిలర్ దీప్తి నాగరాజు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ సీతారామ కళ్యాణాన్ని తిలకించి స్వామివారి అన్నప్రసాదాన్ని వినియోగించుకోవాలని మా మనవి.